మీరు చెప్పిందంత బాగానే ఉందనుకోండి, బట్ గెట్ ఆన్ అవ్వడానికి మా విషయం కావాలి కదా.
డబ్బులు, సర్వైవల్. Survival, కష్టం.
Survival, fittest of the survival.
అవును.
మీరేమో తక్కువ సినిమాలు చేశారు అంటే సినిమా లేకపోతే వైజాగ్ వెళ్ళిపోయేవారా?
అలా ఏం లేదండి. సినిమా లేకపోతే వైజాగ్ వెళ్ళడం కాదు, వైజాగ్ వెళ్ళాల్సి వచ్చి సినిమాలు చేయలేకపోయామండి. అది అది ఏం లేదు, ఏం లేదు.
ఓకే, అంటే మీకు అక్కడ వ్యాపారాలు గట్టా
ఇంటి దగ్గర పరిస్థితులు అంతే. మనం ఇంటి దగ్గర ఉండాల్సిన సందర్భాలు వచ్చి వెళ్ళేవాడిని అంతే. అంతే. అంటే ఇంకా ఇండస్ట్రీకి మనం వెళ్ళలేము, ఇది కాదు నీది, ఇది కాదు, నువ్వు అది మానేసి అన్నీ మూసుకొని వచ్చి ఒక ఉద్యోగం చేసుకోవాలి, ఉద్యోగం చేసి నెలకి ఎంతో కొంత సంపాదిస్తే తప్ప నడవదు అనే పరిస్థితులు కూడా వచ్చినాయి.
ఓ.
అవి కూడా దాటి అప్పుడు కూడా నిలబడి, లేదు నేను సినిమాలో చావోరేవో ఇక్కడే తేల్చుకుంటా, ఏమైనా ఇక్కడే ఏదైనా, ఇంకా వెనక్కి వచ్చేసి ఇంకా ఇంకేముంటుంది సార్, అవ్వట్లేదు మన వల్ల, డబ్బులు అంటే ఏదో ఒక బండి నడవడం కోసం డబ్బులు సంపాదించడానికి ఒక ఉద్యోగం జాయిన్ అయ్యి ఒక జాబ్ చేస్తూ ఇంటి దగ్గర వైజాగ్లో ఉండిపోతే అక్కడే చచ్చిపోయినట్టు మనం, ఇంకా అవసరం లేదు, బతకడం అనవసరం అనిపించింది. ఎందుకులే ఏదో ఒకటి అక్కడే తెలుసుకుందాం, ఉన్నదొక్క లైఫ్, చావరేవో అక్కడే చూసుకుందాం అని చెప్పి బస్ ఎక్కి మళ్ళీ వచ్చా.
అదే నిన్న పెద్దిలో రామ్ చరణ్ డైలాగ్ ఉంది కదా,
అవును,
ఏమున్నదేదో ఇక్కడే చేసేయాలని.
ఒక్కటే బతుకు, ఏం చేసినా ఈ ఒక్క జీవితంలోనే అని. అంటే అదేలేండి, ఈరోజు రామ్ చరణ్ గారు పెద్దిలో చెప్పారు, ఇది అప్పుడెప్పుడో నాకు నేను చెప్పా. మళ్ళీ వచ్చేసి ఏం జరిగినా ఇక్కడే నిలబడదాం నిలబడ్డాం మళ్ళీ. ఇట్లా ఈ సందర్భాల మధ్యలో కొన్ని సంవత్సరాలు పోయినాయి. అవి తీసేస్తే చేయలేదు, చేయలేదు సార్, ఏ రోజు చేయలేదు జాబ్.
అంటే ఉద్యోగం చేస్తుండేవారు వైజాగ్లో? ఏం లేదు.
జాబ్ చేయాల్సిన పరిస్థితి వస్తే లేదు చేయనని చెప్పి ఇటు వచ్చేసా.
మరి ఇంటికి సపోర్ట్ ఎవరు?
నాన్నగారు, నాన్న నాన్న అంతా నాన్న.
నాన్నగారు.
అంటే ఇప్పుడు ఈరోజు ఏదో మనం సాధించేసాం, ఇది అయిపోయింది అది అయిపోయింది అని మనం ఎంత జబ్బలు చాటు చేసుకుని తొడలు కొట్టేసుకున్నా, మనం ఉండి నిలబడాల్సిన ప్లేస్లో మనం లేనప్పుడు అక్కడ ఒకరు నిలబడతారు కదా, వాళ్ళదే ఈ సక్సెస్, మనది కాదు, వాళ్ళదే.
ఫ్యాంటాస్టిక్, ఫ్యాంటాస్టిక్.
ఎందుకంటే ఆ రోజు మనం అక్కడ మనం లేకపోతే పని అవ్వదు అన్నప్పుడు మనం అక్కడ ఉండిపోయాం అనుకోండి, ఇక్కడ మనం ఉండం కదా, ఇక్కడ మనం లేకపోతే ఏం లేనట్టే.
అవును, అంతే.
అక్కడ నువ్వు ఇక్కడ నువ్వు అవసరం లేదు, లేదు నువ్వు లేకపోయినా పర్లేదు, నీ ప్లేస్ని మేము భర్తీ చేస్తామని ఎవరో ఒకరు అక్కడికి రాకపోతే మనం ఇక్కడికి రాలేం.
అవునండి.
ఆ రోజు అక్కడ మా నాన్నగారు ఉన్నారు ఆ పరిస్థితిలో, సో నేను ఇక్కడ ఉన్నాను.
ఇప్పుడు మీ ఫాదర్ రియాక్షన్, మీ మదర్ వాళ్ళు? ఎంత పెద్ద హిట్, మదర్ లేరు.
మదర్ లేరండి నాకు, mother లేరు, only father.
Okay, sorry, I'm sorry.
పర్లేదు నాన్న వెరీ హ్యాపీ, వెరీ హ్యాపీ అండి.
Father reaction ఎట్లా, బాగా హ్యాపీగా ఉన్నారా?
ఆయన హ్యాపీ అంటే ఆయన ఎంత హ్యాపీగా ఉన్నారో ఏం ఎక్స్ప్రెస్ చేయరు, మనకి చెప్పరు, నాతో ఏ మాట మాట్లాడరు ఆయన. అంటే very typical middle class father అంతే. ఏదొచ్చినా అంత పెద్ద ఆనందం వచ్చినా బాగుంది ఆ ఒక్క మాటతో ఆయన హ్యాపీనెస్ అంతే.
అంతే.
ఎంత బాధ వచ్చినా ఒక్క మాట బయటికి చెప్పరు.
వస్తుంటే పరిస్థితులు అన్నీ దాటాలంతే అని ఒక మాటతో ఆ బాధలు ఆ కష్టాలన్నీ భరిస్తూ ఉంటారు. అట్లాంటి మనిషి ఆయన అంతే. కానీ ఆయన కళ్ళల్లో తెలుస్తుంది నాకు ఇప్పుడు ఆ హ్యాపీనెస్ అంతా. ఆయన మాట్లాడకపోయినా ఆయన ఆ చిన్న నవ్వులో ఆ కళ్ళల్లో తెలుస్తుంది.
గ్రేట్. మీరు ఒక్కరే సన్నా?
ఇద్దరు అక్కలు.
ఓకే.
ఇద్దరు అక్కల తర్వాత నేను. ఇద్దరు అక్కలు మ్యారీడ్.
ఓకే ఓకే. అంటే మొన్న అనిల్ రావిపూడి వాళ్ళ ఫాదర్ని తీసుకొచ్చి, ఆయన ఆర్టీసీలో ఏదో పని చేస్తారు, ఆయన తీసుకొచ్చి స్టేజ్ మీద నిలబెట్టి అదంతా ఒక మంచి సీన్ అది.
అవును. ఆర్టీసీ డ్రైవర్. అవును.
తను ఎలా కష్టపడి బయటకు వచ్చాడు. మీ ఫాదర్ని పట్టుకొస్తారా ఫంక్షన్కి?
ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారుగా మా ఫాదర్, స్టేజ్ మీద తీసుకొచ్చా. చూపించా.
ఎస్ ఎస్, మర్చిపోయాను.
యా,
ఎగ్జాక్ట్లీ.
తీసుకొచ్చా.
అంటే he is the man. మీరు ఇందాక అన్నట్టుగా ఏదో ప్రతి మగాడి వెనకాతల స్త్రీ ఉంటుందని అంటారు, కానీ మీకు మీ వెనకాతల పురుషుడే ఉన్నాడు కదా.
అవును.
ఇప్పుడు సక్సెస్ ఇంత పెద్ద హిట్ కొట్టిన తర్వాత నాన్నగారి రియాక్షన్ ఏంటండి?
నాని గారిదా?
ఏదో మీకు మంచి గిఫ్ట్ ఇచ్చారని విన్నాం అసలు.
అయ్యో, ఆయన మంచితనం సార్ అదంతే.
అదే కార్ ఏదో ఇచ్చారని విన్నాం.
ఇచ్చారు సార్, ఇచ్చారు ఇచ్చారు.
Very good, very good. అంటే అది అవన్నీ జరుగుతాయి. వినాయక్ గారు కూడా ఫస్ట్ ఆది సినిమా హిట్ అయినప్పుడు ఆయనకు కూడా డిస్ట్రిబ్యూటర్లు అందరూ లేకపోతే ప్రొడ్యూసర్ గారు ఆయనకు ఒక కార్ గిఫ్ట్గా ఇచ్చారని అప్పుడు అనుకున్నారు. అది కామన్ నార్మల్గా ఇక్కడ చాలా మందికి.
ఇప్పుడు నాకు కూడా చాలా చాలా గర్వంగా చాలా ఆనందంగా చెప్పాలని ఉంది, నాకు ఇలా ఇచ్చారండి అంటే అదొక అచీవ్మెంట్ కదా. ఇప్పుడు ఆ నానిగారు లాంటి వ్యక్తి, అంటే ఆయన ప్రొడక్షన్ హౌస్ తరఫున ప్రొడ్యూసర్స్ మా ప్రశాంతి గారు, నాని గారు, దీప్తి గారు గిఫ్ట్ ఇచ్చారు అనేది నాకు అచీవ్మెంట్. అది చెప్పుకోవాలని ఉంటుంది నాకు గర్వంగానే. కానీ ఆయన అంత ఇష్టపడరు అది. ఈ చెప్పడం ఏంటి అంటే అలా నాకు గిఫ్ట్ ఇస్తే అది బయటికి చెప్పుకోవాలి అన్నట్టు కాదు కదా అనేది ఆయన మైండ్ సెట్ అట్లా ఉంటుంది. అందుకే నేను అంత గట్టిగా చెప్పట్లేదు, లేదంటే గట్టిగా అరిచి చెప్తా.
మీరు చెప్పినా చెప్పకపోయినా న్యూస్ అయితే ఆగదు కదండి. సినిమా ఇండస్ట్రీ చాలా చిన్నది
సార్. న్యూస్ నేను కాదు, న్యూస్ న్యూస్ అంతే.
You are a news maker.
నాకు తెలియదు సార్.
పెద్ద no, you do not know.
మనం
మీరు నాన్నగారి స్కేల్లో మీరు మాట్లాడకపోవచ్చు కానీ బట్ ఇండస్ట్రీకి ఈ రోజున కోర్టు ఇచ్చిన విజయం మామూలు కాదు. మీ తర్వాత వచ్చే డైరెక్టర్లు ఏదైనా ఒక కథ పట్టుకొచ్చి ఇలాంటిది ఏదైనా సార్ నేను చెప్తానండి అంటే ప్రొడ్యూసర్లు they pay the ear, వింటారు ముందు.
అవును, యా, ఫస్ట్ ఒక అవును, ఆ రోజు బిఫోర్ కోర్టు వెళ్తే ఏమనుకుంటున్నావు అసలు నువ్వు, గంట సేపు హీరో లేకుండా సినిమా ఏంటి ఏమనుకుంటున్నావు
మిమ్మల్ని అయితే కొట్టేవారు. రౌడీలు పెట్టి కొట్టించండి.
అనేవారేమో.
అంటే see, very easily they cannot. ఇప్పుడు మరి బింబిసార కథని వశిష్ఠ దాదాపు 9 ఏళ్ళు పట్టుకు తిరిగాడు.
బాబా.
విరూపాక్ష కథ 7 ఏళ్ళు కార్తిక్ దండు 7 ఇయర్స్ పట్టుకు తిరిగాడు. నేను ఇంటర్వ్యూ చేస్తే కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు కార్తిక్ దండు. అప్పటికి ఆ కైండ్ ఆ వాతావరణం తెలియదు కదా, ఆ మాయలు మంత్రాలు ఇవన్నీ చేతబళ్ళు ఇవన్నీ. Nobody has believed him, ఇదేం సినిమా అని. మీకు నాన్నగారు వచ్చినట్టుగా ఆయనకేమో సుకుమార్ గారు వచ్చి ఇది మంచి కథ అని చెప్పి ఆయన ఇన్వాల్వ్ అయ్యి మీ పాలిట ఎవరో అలాగే
ఎవరో ఒకరు అట్లా అట్లా ఒక హ్యాండ్ వేయకపోతే మంచి మంచి సినిమాలు మంచి కథలు రావు సార్.
అంతే, మీరు అన్నట్టు వెయిట్ చేయాలంతే.
వెయిట్, ఓపిక ఉండాలి.
Nobody can help it.
ఎవరేం చేయలేరు సార్. అంటే అదొకటి ఉంటుంది కదా సార్ ఇండస్ట్రీలో, మనం ఎప్పుడు అది నమ్మాలి, మంచి సినిమా దాని ప్లేస్ అది ఎత్తుక్కుంటుందని అంతే. అట్లా స్క్రిప్ట్ ఫైండ్స్ ఇట్స్ వే. Nature ఈ సినిమా వరకు, కోర్టు వరకు నేను నేచర్కి 100% క్రెడిట్ ఇస్తాను. Nature supported us a lot, lot అంటే లాట్. కొన్ని వందల సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఇది అవ్వదు ఎట్టి పరిస్థితులు, ఇది ఇంక ఇంపాసిబుల్, మన వల్ల కాదు అంటే I believe in nature, ఇది అవుతుంది <laughs> అని కూర్చునేవాళ్ళం. మళ్ళీ స్టార్ట్ చేసి మానిటర్ ఆన్ చేయక కమాన్ రెడీ కెమెరా అని పెడితే అయ్యేది అంతే.
అవునా?
అట్లా జరిగిన సందర్భాలు ఉన్నాయి.
అదే అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.